ఇక్కడ పైన ఇచ్చినటువంటి మన కే వ్యాలెట్కు సంబంధించినటువంటి లింక్, రెఫరల్ కోడ్. ఈ కే వ్యాలెట్ కూడా మనకు ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకొని అందరూ కూడా పెట్టుకోండి. ఎందుకంటే ఈ కే వ్యాలెట్ నుండే మనకు ఐఎస్డిటి నుండి ఏ కాయిన్ అయినా మనం స్వైప్ చేసుకోవడానికి అండ్ హోల్డ్ చేసుకోవడానికి ప్రతి ఒక్క వ్యాలెట్ ఏ విధంగానైతే ఉంటుందో అదే విధంగా మన కే వ్యాలెట్ ఉంటుంది. కాబట్టి మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా, కిబో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈ కే వ్యాలెట్ని మీరు ఇన్స్టా ఇన్స్టాల్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇన్స్టాల్ చేసి పెట్టుకోండి. మీరు ఆ వ్యాలెట్లో ఉన్నటువంటి పన్నెండు పదాలను, mail I D, phone number, password మీరు అన్నీ కూడా జాగ్రత్తగా ఒక నోట్బుక్లో రాసి పెట్టుకోండి. మీరు ఈ కే వ్యాలెట్లో కూడా రిఫరల్స్ పెంచడం ద్వారా మీకు కాయిన్స్ని ఎర్న్ చేసుకునేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ కే వ్యాలెట్ను కూడా అందరూ ప్రతి ఒక్కరు కూడా మీరు ఇన్స్టాల్ చేసుకొని రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకొని క్రియేట్ చేసుకొని వ్యాలెట్ని క్రియేట్ చేసుకొని మీరు కూడా మీకు తెలిసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కే వ్యాలెట్ని క్రియేట్ చేయించేటట్టుగా చూడండి. ఎక్కువ రెఫరల్ ఇచ్చి కే వ్యాలెట్ను కూడా కే వ్యాలెట్లో కూడా మీరు కాయిన్స్ని ఎర్న్ చేసుకునేటటువంటి గొప్ప అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఎలాంటి రూపాయి పెట్టవలసినటువంటి అవసరం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కే వ్యాలెట్ని ఎక్కువ మీరు ప్రమోషన్ చేసి ఎక్కువ రెఫరల్స్ ఇచ్చి కాయిన్స్ని ఎర్న్ చేసుకుంటారనేసి కోరుకుంటున్నాను. Okay friends, thank you, thank you so much.